Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. తప్పకుండా ఈ వీడియోని అందరూ హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ఈ డిసెంబర్ మంత్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అనేవి జరగబోతున్నాయి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు, లేదంటే కెరియర్ పరంగా అవ్వచ్చు, ఏదైనా కూడా మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అనేవి జరగబోతున్నాయి అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏదైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో దానికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీ పర్సన్ గురించి మీరు అంటే మీ రిలేషన్ పరంగా మీ పర్సన్లో చేంజెస్ రావాలి, మీ రిలేషన్లో పాజిటివ్ చేంజెస్ రావాలి అని చెప్పి మీరు అనుకుంటే కనుక మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. లేదు ఇక్కడ కెరియర్లో చేంజెస్ రావాలి, ఇక్కడ మీ లైఫ్లో మీరు సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేస్తారు, ఆ చేంజెస్ అనేవి రావాలి, ఇలా అనమాట. ఏదైనా కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో మీరు మనసులో తలుచుకోండి. బిజినెస్ అయితే మీరు చేసే బిజినెస్ నేమ్, పర్సన్ అయితే ఆ వ్యక్తి నేమ్. ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు వర్తిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ రావాలి, కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా కూడా. ఈ మంత్ అంతా కూడా మీరు ఏవైతే ఇక్కడ మీ లైఫ్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ కూడా ఈ మంత్ ఎండింగ్ కల్లా ఫుల్ఫిల్ చేసుకోవాలి. The magician starting మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చిందనమాట. అంటే ఇక్కడ మీ లైఫ్లో కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా ఏదైనా కూడా చాలా పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి మనకి. Starting energy the magician.
Six of cups చాలా పాజిటివ్గా వస్తున్నాయి, అందరూ తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. Nine of swords, nine of wands, eight of pentacles, three of cups, celebrations, the sun, success, ace of swords, knight of swords, five of swords, high priestess, four of swords, queen of pentacles, five of cups, justice. Bottom of the deck, six of wands, success. Bottom of the <clears throat> bottom of the deck, six of wands. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుంది అనమాట. స్టార్టింగ్ the magician అంటే మీ లైఫ్లో ఏవైతే మీరు ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారో, మీ లైఫ్లో ఏవైతే జరగాలి అని చెప్పి మీరు కోరుకుంటున్నారో అవి ఈ మంత్లో జరిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. స్టార్టింగ్ ఎనర్జీయే the magician వచ్చిందంటే చాలా పాజిటివ్ ఎనర్జీ, మీ లైఫ్లో చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి జరగబోతున్నాయి ఈ డిసెంబర్ మంత్లో. ఇక్కడ మీ లైఫ్లో కెరియర్ పరంగా సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయాలి, మీ కెరియర్లో మీరు సక్సెస్ అనేది సాధించాలి అని చెప్పి అనుకుంటే మీ లైఫ్లో మీరు ఏంటంటే కెరియర్ పరంగా సక్సెస్ అనేది లీడ్ చేయబోతున్నారు. అలాగే ఇక్కడ రిలేషన్ పరంగా కూడా మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీ పర్సన్ గురించి మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారో, మీ రిలేషన్ పరంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అందులో మీకు ఒక మ్యాజిక్ అనేది జరిగే ఛాన్స్ ఉంది. అంటే చాలా పాజిటివ్ రిజల్ట్ అనేది రాబోతుంది అనమాట ఈ మంత్లో. అంటే ఇక్కడ మీరు ఏదైనా కూడా మీ లైఫ్లో మీరు సక్సెస్ అనేది సాధించాలి, లేదంటే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీ రిలేషన్ అనేది సక్సెస్ అనే అవ్వాలి అనే విధంగా మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే యూనివర్స్ అయితే మీకు ఈ మంత్లో అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఇవ్వబోతున్నారు. చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి. కాబట్టి మీరు యూనివర్స్ పైన నమ్మకం పెట్టుకుని మీ కెరియర్, మీ రిలేషన్ సక్సెస్ అవ్వాలి అనే విధంగా పూర్తి నమ్మకంతో యూనివర్స్ని నమ్మి మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. యూనివర్స్ మీరు ఏదైతే కావాలి మీ లైఫ్లో ఏదైతే జరగాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారో ఆ పాజిటివ్నెస్ అంతా కూడా మీకు యూనివర్స్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు, ఇవ్వబోతున్నారు కూడా. కాబట్టి మీరు ఏంటంటే పూర్తి నమ్మకంతో మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. మీ లైఫ్లో మీరు ఊహించని పాజిటివ్నెస్ అంతా కూడా ఈ మంత్లో మీరు చూడబోతున్నారు. ఆ మ్యాజిక్ అనేది ఈ మంత్లో మీరు చూడబోతున్నారు. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మీ పర్సన్ అంటే రిలేషన్ పరంగా మీకు మీ పర్సన్ నుంచి ప్రపోజల్ అనేది రాబోతుంది. ఇక్కడ మీ పర్సన్ మీకు మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ రావడం కానీ, లేదంటే ఇక్కడ మీ పర్సన్ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ, అంటే థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. బట్ ఏ రీజన్స్ అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజల్ అనేది చేయబోతున్నారు. అది కూడా ఎలా వస్తారంటే ఈ వ్యక్తి ఎటువంటి కల్మషం అనేది లేకుండా, ఎటువంటి స్వార్థం అనేది కూడా లేకుండా ఈ వ్యక్తి ఏంటంటే పూర్తి నిజాయితీతో మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. అది కూడా మీ విషయంలో చాలా పాజిటివ్గా, అంటే ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి లేకుండా చాలా పాజిటివ్ ఆలోచనలతో మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారనమాట. వచ్చి మీకు ప్రపోజల్ అనేది చేయబోతున్నారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ తను ఎటువంటి స్వార్థం అనేది ఉండదు. ఈ వ్యక్తి ఎవరికైతే ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని దూరం పెట్టారో ఇప్పుడు వాళ్ళని కూడా పట్టించుకోకుండా, వాళ్ళకి సంబంధించిన ఆలోచనలు కూడా తన దగ్గరికి రానివ్వకుండా ఈ వ్యక్తి మీ గురించి మాత్రమే ఆలోచించే విధంగా చేంజ్ అయిపోయి పూర్తిగా, అంటే మీరు మాత్రమే తనకి సొంతం అనే విధంగా ఈ వ్యక్తి చేంజ్ అయిపోయి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారనమాట. ఈ మంత్లో మీ పర్సన్ నుంచి మీకైతే ప్రపోజల్ అనేది రాబోతుంది. ఇక్కడ కెరియర్ పరంగా కూడా మీకు ఏదైతే బిజినెస్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ జాబ్ పరంగా అవ్వచ్చు, ఏదైతే మీరు కోరుకుంటున్నారో మీకు ఆ ప్రపోజల్స్ కూడా రాబోతున్నాయి. అంటే మిమ్మల్ని చీట్ చేయాలి అనే ఉద్దేశం అనేది వాళ్ళకి లేకుండా చాలా వరకు జెన్యున్గానే ఉండే పర్సన్స్ మీరు బిజినెస్ పార్ట్నర్గా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ జాబ్ పరంగా ఏదైనా కూడా మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది కనిపిస్తుంది. ఇక్కడ కెరియర్ కూడా సక్సెస్ఫుల్గా లీడ్ చేసే ఛాన్స్ అనేది మీకు ఈ మంత్లో దొరకబోతుంది. ఎందుకంటే మనకి అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. ఈ మంత్లో మీరు సెలబ్రేషన్స్ కూడా చేసుకునే ఛాన్స్ కనిపిస్తుంది. అంటే మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో, మీ లైఫ్లో మీరు ఏవైతే జరగాలి అని చెప్పి కోరుకుంటున్నారో అవన్నీ జరగడంతో మీరు చాలా హ్యాపీగా సెలబ్రేషన్స్ కూడా మీ పార్ట్నర్తో చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. చాలా ఎంజాయ్ఫుల్ లైఫ్ అనేది మీరు గడపబోతున్నారు ఈ మంత్లో.
అంటే చాలా కాలం నుంచి పెండింగ్స్తో ఉండిపోయిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి క్లియర్ అవ్వబోతున్నాయి. ఇక్కడ మీరు కోర్టుకు సంబంధించి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ సెటిల్మెంట్, ల్యాండ్ సంబంధించి, ఆస్తులకు సంబంధించి, మీకు రావాల్సిన ప్రాపర్టీకి సంబంధించి, బిజినెస్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి, కెరియర్ ఏదైనా ప్రతి దాంట్లో కూడా మీరు సక్సెస్ అనేది సాధించుకుని మీరు సెలబ్రేషన్స్ అనేవి ఈ మంత్లో చేసుకోబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. బట్ ఏదైనా కూడా మీరు ఏంటంటే యూనివర్స్పై మీరు నమ్మకం పెట్టుకుని మీరు చాలా నమ్మకంతో చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి. చాలా పాజిటివ్ ఎనర్జీతో మీరు యూనివర్స్ని మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకోండి. మీరు సెలబ్రేషన్స్ చేసుకుంటారు. అలాగే ఇక్కడ the sun అంటే సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీరు లీడ్ చేసే టైం అనేది మీ లైఫ్లోకి వచ్చింది. అంటే ఈ టైం, ఈ కాలం ఏదైతే ఉందో ఈ మంత్లో మీరు ఏది కావాలి అని చెప్పి కోరుకుంటే అది జరిగే ఛాన్స్ ఉంది. మీరు ఎక్కువగా పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి, పాజిటివ్ థాట్స్ తోటే ఉండండి. అలాగే ఇక్కడ మీ లైఫ్లో ఏదైనా కూడా పాజిటివ్గానే జరుగుతుంది అనే విధంగా మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ టైంలో ఈ మంత్ మొత్తం మీద మీకు మీరు ఏది మనసులో తలుచుకుంటే, మీరు ఏది కావాలి అని చెప్పి యూనివర్స్ని అడిగితే అది మీకు జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైనా కూడా చాలా జాగ్రత్తగా యూనివర్స్ని అడగండి. చాలా జాగ్రత్తగా మీరు ఏదైనా కూడా తలుచుకోండి మనసులో. మీరు ఇక్కడ చెడు ఏదైనా కూడా ఎక్స్పెక్ట్ చేసినా అది జరిగే ఛాన్స్ ఉంటుంది, పాజిటివ్గా కోరుకుంటే అది జరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఏది కావాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారో అది చాలా క్లియర్గా, క్లారిటీగా మీరైతే మనస్ఫూర్తిగా యూనివర్స్ని కోరుకోండి. ఎందుకంటే ఈ మంత్ అంతా కూడా మీరు ఏది కావాలి అని చెప్పి యూనివర్స్ని అడుగుతారో అదే యూనివర్స్ మీకు ఇవ్వబోతున్నారు, అది ఎలాంటిది అయినప్పటికీ కూడా. కాబట్టి మీరు జాగ్రత్తగా యూనివర్స్ని అడగండి. నైన్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ మీరు ఎవరి గురించి అయితే గిల్టీగా ఫీల్ అవుతున్నారా, లేదంటే ఇక్కడ మీ గురించి మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గిల్టీగా ఫీల్ అయ్యి మీ విషయంలో చాలా రిగ్రెట్ ఫీలింగ్స్తో ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి అయితే రావడానికి ట్రై చేస్తారనమాట. చాలా వరకు ఈ వ్యక్తి మీ దగ్గరికి రావడానికి కూడా సిగ్గుపడుతూ అంటే ఈ వ్యక్తిలో చేంజెస్ వస్తాయా లేదా, మీ విషయంలో తను చేసిన బిహేవియర్కి రిగ్రెట్ ఫీల్ అవుతారా లేదా, గిల్టీ ఫీలింగ్ అనేది కొంచెమైనా ఈ వ్యక్తిలో ఉందా లేదా, ఇలాంటివి మీరు ఏవైతే అనుకున్నారో అలాంటి వ్యక్తిలో కూడా చేంజెస్ రాబోతున్నాయి, పాజిటివ్ చేంజెస్. చెప్పాను కదా, ఈ మంత్ అంతా కూడా మీ విషయంలో అయితే అంతా పాజిటివ్గానే జరగబోతుంది. మీ గురించి నెగిటివ్గా ఆలోచించే పర్సన్స్ కూడా మీ గురించి పాజిటివ్గా గిల్టీగా ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ అనేవి రాబోతున్నాయి అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఏదైనా కూడా నిరాశతో ఉండద్దు, జరగదు అనే విధంగా మీరు ఉండద్దు, ఏదైనా కూడా జరుగుతుంది అనే నమ్మకంతో ఉండండి, నిరాశతో అసలు ఉండద్దు. ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా హీల్ అయ్యి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. మీరే ఆశ్చర్యపోతారనమాట. అంటే ఈ వ్యక్తిలో అసలు చేంజెస్ వస్తాయి అని చెప్పి మీరు అనుకోరు, పాజిటివ్గా మీ విషయంలో ఫీల్ అవుతారు అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయరు. కానీ అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు సారీ చెప్పడం కానీ, తను మీ విషయంలో బిహేవియర్ చేసిన దానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతూ మీ ముందుకు వచ్చి నిలబడడం అనేది కూడా కనిపిస్తుంది. చాలా బోర్డన్గా, అంటే తన నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది ఉండదు, తను ఏది మాట్లాడలేని పరిస్థితిలో ఉంటారు. అంటే ఏది మాట్లాడే అవకాశం అనేది తనకు ఉండదు కాబట్టి చాలా బోర్డన్గా చాలా నిస్సహాయ స్థితిలో మీ ముందుకు వచ్చి ఈ వ్యక్తి నిలబడతారనమాట, చాలా గిల్టీ ఫీలింగ్స్తో. కాబట్టి ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా మీరు ఏంటంటే ఈ వ్యక్తిని క్షమించండి, క్షమించి వదిలిపెట్టేయండి. ఎందుకంటే మీ లైఫ్లో మీరు అనుకున్నది ప్రతిదీ కూడా జరుగుతుంది కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా మీ లైఫ్లో ఉంటే మీ చెడును ఎవరైతే పాస్ట్లో కోరుకున్నారో అలాంటి వాళ్ళు మిమ్మల్ని క్షమించమని అడిగితే కనుక మీరు క్షమించి వదిలిపెట్టేయండి. ఎందుకంటే యూనివర్స్ మీకు అంతా కూడా మంచి లైఫ్ అనేది ఇవ్వబోతుంది. మీ కెరియర్లో మీ లైఫ్లో మీరు బిజీగా ఉండే టైం అనేది స్టార్ట్ అయ్యింది. అంటే ఎదుటి వాళ్ళు మిమ్మల్ని చూసి ఈర్షపడే విధంగా మీ లైఫ్లో చేంజెస్ అనేవి రాబోతున్నాయి అనేది కనిపిస్తుంది అనమాట. మీరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కూడా అది సక్సెస్ అవుతుంది. మీరు ఏది కోరుకున్నా కూడా అది జరుగుతుంది. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో. కాబట్టి మీరు ఏదైనా కూడా పాజిటివ్గానే కోరుకోండి. ఎందుకంటే యూనివర్స్ మీరు మీకు చెడు జరిగేది కోరుకుంటున్నారా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఇది జరగదేమో, ఇలా జరుగుతుందేమో, లేదంటే ఇలా ఉంటాయి కదా నెగిటివ్ థాట్స్, అలాంటివి ఎప్పుడైతే మీరు కోరుకుంటారో అంటే మనసులో తలుచుకుంటారో యూనివర్స్ అది ఏంటి అనేది పట్టించుకోరనమాట. మీరు మనసులో ఏది తలుచుకుంటే అదే ఇచ్చేస్తారు మీకు. కాబట్టి మీరు పాజిటివ్గానే ఉండడానికి ట్రై చేయండి.
ఇక్కడ కెరియర్ పరంగా ఏదైనా కూడా మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. అంటే ఎక్కడైతే ప్రజెంట్ మీరు ఉండిపోయారో అక్కడ నుంచి మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. ఇక్కడ కెరియర్, రిలేషన్ ఏదైనా కూడా ఒక స్టెప్ అనేది ముందుకు తీసుకుని మీరు కంటిన్యూ చేయబోతున్నారు. మీ బిజినెస్, మీ కెరియర్, మీ రిలేషన్లో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా బిజీ లైఫ్ అనేది లీడ్ చేస్తారు. చాలా అండర్స్టాండింగ్తో కూడా ఉంటారు. ఇక్కడ ఇక్కడ మీ పార్ట్నర్తో అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఎవరితోటైనా కూడా మీకు మంచి అండర్స్టాండింగ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. కెరియర్ పరంగా కూడా ఏదైనా కూడా మీరు పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకున్న తర్వాతే ఎవరి గురించి అయినా దేని గురించి అయినా కూడా మీరు స్టెప్ తీసుకోండి. కానీ మీ లైఫ్లో మీరు సక్సెస్ఫుల్ లైఫ్ అనేది సాధించబోతున్నారు. బిజీ లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు కెరియర్ పరంగా. అంటే మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం అనేది లేకుండా మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళబోతున్నారు, అది కూడా సక్సెస్ఫుల్గా. కానీ మీరు ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి అని అనుకున్నా కూడా చాలా వరకు బ్రిలియంట్గా ఆలోచించడానికే ట్రై చేయండి. మీరు ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో కంగారు, అంటే ఇక్కడ చూస్తున్నారు కదా నైట్ ఆఫ్ సోర్డ్స్, అంటే మీరు ఫాస్ట్ ఫాస్ట్ డెసిషన్స్ అనేవి తీసేసుకుని అది ఏంటి అనేది కూడా సరిగ్గా ఆలోచించకుండా మీరు ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఇదంతా కూడా మనకి థింకింగ్, అంటే మీ థాట్స్, మీ ఆలోచనల గురించే యూనివర్స్ చెప్తున్నారనమాట. మీరేంటంటే ఫాస్ట్గా డెసిషన్స్ అనేవి తీసేసుకొని మీరు వెంట వెంటనే చేయాలి అనే విధంగా స్టెప్స్ తీసుకోవద్దు. మీరు ఏదైనా కూడా చాలా నిదానంగా ఆలోచించండి. రిలేషన్ పరంగానా, కెరియర్ పరంగానా, మీ లైఫ్లో మీరు ఏదైతే ముందుకి అడుగు వెయ్యాలి అనుకుంటున్నారో ఆ విషయంలో మీరు కంగారు వద్దు. కొంచెం ఆగి ఆలోచించండి. చాలా ఓవర్గా థింక్ చేయండి. అంటే అది మీకు కరెక్టా కాదా, లేదంటే మీరు కరెక్ట్గా ఆలోచిస్తున్నారా లేదా, మీరు తీసుకున్న డెసిషన్ అనేది కరెక్టా కాదా, ఇలాంటివి కూడా మీరు ఆలోచించుకోండి. అంటే మీ వల్ల ఎవరికైనా చెడు జరుగుతుందా, మీరు తీసుకున్న డెసిషన్స్ వల్ల ఎవరైనా బాధపడే ఛాన్సెస్ ఉన్నాయా, ఇవి కూడా మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ మీ వల్ల ఎవరు కూడా కొంచెం కూడా బాధపడే అవకాశం అనేది మీరు ఎవరికి కూడా ఇవ్వకూడదు అనమాట. ఎవరి వల్ల కూడా మీరు కర్మ అనేది ఫేస్ చేయకూడదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ గురించి ఎవరు సఫర్ అవ్వకూడదు, ఎవరు కూడా బాధపడకూడదు అనే విధంగా మీరు డెసిషన్స్ అనేవి తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ చెప్పాను కదా నేను ఆల్రెడీ పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ దగ్గరకు వచ్చి నిస్సహాయ స్థితిలో ఉండి మీకు అపాలజీ చెప్పినప్పుడు మిమ్మల్ని క్షమించమని చెప్పింది. ఎందుకంటే ఈ కర్మ అనేది ఎండ్ అయిపోతుంది కాబట్టి. మళ్ళీ వీళ్ళు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని బ్రతిమలాడిన తర్వాత కూడా మీరు వాళ్ళని క్షమించకుండా ఉంటే అది మళ్ళీ మీకు కర్మ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళని ఎవరినైనా కూడా మీరు క్షమించేయండి.
మీరు తీసుకున్న డెసిషన్స్ వల్ల ఎవరికి ఎటువంటి నష్టం జరగకుండా ఉండే విధంగా కూడా మీరు చూసుకోండి. ఎందుకంటే మీ లైఫ్లో పాజిటివ్నెస్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయ్యింది కాబట్టి మీరు తెలిసి తెలియక తీసుకున్న డెసిషన్స్ వల్ల మీరు మళ్ళీ అలాంటిది ఏమీ కూడా లేకుండా చేసుకోవద్దు. చాలా ఓవర్గా థింక్ చేయండి. మీ వల్ల ఎవరు మోసపోకుండా మీరు ఆలోచించండి. మీరు మీ లైఫ్లో ఏవైతే స్ట్రగుల్స్ ఫేస్ చేశారో, ఏదైతే సఫర్ అయ్యారో వాటిల్ని దూరం పెట్టండి. అంటే ఎవరి గురించి మీరైతే బాధపడ్డారో వాటిల్ని మీరు దూరం పెట్టడానికి ట్రై చేయండి. మీరు ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి మీ మైండ్లోకి రానివ్వద్దు. అంటే మీరు ఏదైనా కూడా మెడిటేషన్ చేయడం కానీ, ఇక్కడ మీ ఫోకస్ అంతా కూడా పాజిటివ్గా ఉండడానికి కానీ ట్రై చేయండి. ఈ మంత్ అంతా కూడా మీరు మెడిటేషన్ అనేది చేయండి. సెల్ఫ్ లవ్ చేసుకోండి. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని బాధపడేలా చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరి వల్ల అయితే మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేశారో, సఫర్ అయ్యారో వాళ్ళని, వాళ్ళకు సంబంధించిన ఆలోచనని దూరం పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ ఈ మంత్లో మీరు అన్నీ వదిలిపెట్టాలన్నమాట. అంటే ఎవరి గురించి మీరు కోపంగా ఉన్నారో వా వాళ్ళపై ఉన్న కోపాన్ని దూరం పెట్టాలి. మీరు ఏది విషయంలో అయితే మీరు నెగిటివ్గా అంటే మీ లైఫ్లో జరగవు అని చెప్పి అనుకుంటున్నారో అలాంటివి కూడా దూరం పెట్టాలి. మీరు ఏదైనా కూడా పాజిటివ్గానే ఉండాలి. మంచి ఆలోచనలతోటే ఈ మంత్ అంతా కూడా గడపాలి. మీరు ఏది కోరుకున్నా కూడా మీకు జరుగు అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు చాలా పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. నెగిటివ్ థాట్స్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఎమోషనల్గా బాధపడొద్దు. హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. అంటే ఏదైనా కూడా మీరు చేయగలుగుతారు అనే విధంగా మీరు ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉండండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. యూనివర్స్ని కూడా నమ్మండి. మీ ఫ్యామిలీని మిమ్మల్ని కూడా లవ్ చేసుకోండి. మీరు ఈ మంత్ అంతా ఎలా ఉండాలంటే చాలా ప్రశాంతమైన లైఫ్ అనేది లీడ్ చేయాలన్నమాట. మీరు టెంపుల్స్కి వెళ్ళడం కానీ, మెడిటేషన్స్ చేయడం కానీ, అంటే ఇక్కడ మీ మైండ్లో కొంచెం కూడా నెగిటివ్ అనేది రానివ్వకుండా, మీరు నిద్రపోయే టైంలో కూడా నెగిటివ్ థాట్స్ అనేవి మీ మైండ్లోకి రానివ్వకుండా ప్రశాంతమైన నిద్ర అనేది మీరు ప అంటే మీకు పట్టే విధంగా మీరు ఎక్కువగా ప్రశాంతమైన లైఫ్ అనేది లీడ్ చేసే విధంగానే మీరు ఉండాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది మీకు జస్టిస్ జరిగే ఛాన్సెస్ అనేవి నైంటీ నైన్ పర్సెంటేజ్ కనిపిస్తున్నాయి ఈ మంత్లో. కాబట్టి మీరు పూర్తిగా చేంజ్ అయిపోవాలి. ఎంత చేంజ్ అయిపోవాలి అంటే మీరు ఎవరి గురించి ఆలోచించినా పాజిటివ్గానే ఆలోచించాలి. మీ గురించి కూడా మీరు పాజిటివ్గానే ఉండాలి. ఒక ప్రశాంతమైన లైఫ్ అనేది మీరు లీడ్ చేయాలి. మీ లైఫ్లో మీరు అనుకోలేని అంటే ఎక్స్పెక్ట్ చేయలేనివి చాలా వరకు పాజిటివ్గా చేంజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
కాబట్టి మీరు చాలా వరకు ఫుల్ ఫోకస్తో మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేయండి. మీరు ఏం చేయబోతున్నారు, మీరు ఎలా ఉంటున్నారు, ఎలా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు అనే దాని మీద కూడా మీరు చాలా ఫోకస్ చేయండి. ఎందుకంటే మీరు ఏది అనుకుంటే అది సక్సెస్ అవ్వబోతుంది కాబట్టి మీరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కూడా అందులో మీరు సక్సెస్ అనేది లీడ్ చేస్తారు. కాబట్టి ఇక్కడ మీరు ఎటువంటి కన్ఫ్యూజనెస్ డెసిషన్స్ అనేవి తీసుకోవద్దు. ఏదైనా కూడా క్లారిటీ ఉండాలన్నమాట. యూనివర్స్కి మీరు క్లారిటీ ఇస్తేనే తను మీకు ఏది కావాలి అనుకున్నా అది చేస్తారు. చెప్పాను కదా, ఇక్కడ మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే చేయండి. ఇక్కడ రిలేషన్ ఏదైతే దూరం అయిపోయిందో అది మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతుంది. మీ సోల్మేట్స్ని మీరు కలవబోతున్నారు. మీరు చాలా వరకు రియలైజ్ అవ్వండి, ప్రేయర్ చేయండి. అంటే ఇక్కడ యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఏంజల్స్ మెసేజెస్ చెక్ చేయొచ్చు. ఏంజల్స్ నుంచి మీకు ఏ మెసేజెస్ అయితే రాబోతున్నాయి. ఇక్కడ మీకు మీ లైఫ్లో పాజిటివ్ ఎనర్జీ అనేది రాబోతుంది, ఆపర్చునిటీస్ అనేవి కూడా రాబోతున్నాయి. ఏంజల్స్ నుంచి కూడా సేమ్. మీరు ఏదైనా కూడా హెల్ప్ కావాలి అనుకుంటే మీరు ఎవరినైతే హెల్ప్ అడుగుతారో వాళ్ళు మీకు మనస్ఫూర్తిగా హెల్ప్ అనేది కూడా చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మీ ఫ్యూచర్ అనేది చాలా పాజిటివ్గా సక్సెస్ఫుల్ లైఫ్తో మీరైతే లీడ్ చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే మీ ఫ్యూచర్ అనేది సక్సెస్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉండబోతుంది అనమాట. మీరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కూడా మీకు అది కలిసి వస్తాయి అనమాట. అంటే మీరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కొంచెం మీరు ఆలోచించుకొని కన్ఫ్యూజనెస్ డెసిషన్స్తో కాకుండా మీరు క్లారిటీతో ఏదైనా కూడా ఒకటి నిర్ణయం తీసుకున్న తర్వాత యాక్షన్ తీసుకోండి, అది మీకు సక్సెస్ని ఇస్తుంది. మీ లైఫ్లో మీరు బిగ్ హ్యాపీ చేంజెస్ అనేది ఈ మంత్లో చూడబోతున్నారు. ఈ మంత్ అంతా కూడా మీకు కరెక్ట్ టైం అనమాట. పాజిటివ్ ఎనర్జీస్ చెప్పాను కదా, ఎవరినైతే మీరు క్షమించి అంటే మిమ్మల్ని వచ్చి రిక్వెస్ట్ చేసి క్షమించమని అడుగుతారో వాళ్ళని క్షమించేయండి. ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ మంత్ అంతా కూడా మీరు పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి. పాజిటివ్ థాట్స్తో ఉండండి. ఎక్కువగా ప్రేయర్ చేసుకోండి, టెంపుల్స్కి వెళ్ళండి, యూనివర్స్కి కనెక్ట్ అయి ఉండండి. మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే వినండి. కొన్ని విషయాల్లో నుంచి మీరైతే హీల్ అవ్వండి, రియలైజ్ అవ్వండి.
ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.